మరల ఈ విధంగా మీ ముందుకు రావడానికి కృప చూపినటువంటి ప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారికి సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ దినాన మనము ధ్యానిస్తున్నటువంటి పాఠాంశం యొక్క పేరు ఏమనగా, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించుట. నా ప్రియదేవులారా, పరిశుద్ధ గ్రంథం నుంచి మరి కొన్ని మాటలను ఈ యొక్క అంశం మీద మనం మాట్లాడుకుని దైవిక దీవెనల సమయం పొందుకుందాం. బైబిల్ గ్రంథం మనం చూసినట్లయితే పాత నిబంధన పుస్తకము కీర్తనల పుస్తకాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తనల పుస్తకము 34వ అధ్యాయము 7వ వచనంలో ఈ విధంగా రాయబడింది. యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియదేవులారా, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో అటు వారందరినీ కూడా ప్రభువు తన దూతలకు ఆజ్ఞాపించి రక్షించడానికి పంపిస్తున్నాడని లేఖనము సెలవిస్తుంది. అందుని బట్టి కీర్తనకారుడు సార్వత్రిక సంఘానికి తెలియపరుస్తూ ఈ దినాన నీతోని మాట్లాడుతున్నాడు. నా కుమార్తె, నా కుమారుడా, నువ్వు నా యందు భయభక్తులు కలిగి ఉన్నట్లయితే నేను నా దూతను ఆజ్ఞాపిస్తాను నిన్ను రక్షించడానికి అని దేవుడు మాట్లాడుతున్నాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది కూడా దేవునికి భయపడినటువంటి వారు ఉన్నారు. చాలామంది కూడా దేవునికి భయపడి దేవుని రక్షణను కళ్ళారు చూసినటువంటి వారు కూడా ఉన్నారు. అయితే ఈ దినాన బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తిని మనం జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్దాం. పరిశుద్ధ గ్రంథం మనం చూసినట్లయితే నా ప్రియదేవులారా, దానియేలు పుస్తకము 6వ అధ్యాయము, నా ప్రియదేవులారా, దానియేలు పుస్తకము 6వ అధ్యాయము 22వ వచనంలో ఈ విధంగా రాయబడింది. దానియేలు పుస్తకము 6వ అధ్యాయము 22వ వచనం, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడుతుని గనక ఆయన తన దూతను నంపించి సింహములు నాకు ఏ హానియో చేయకుండా వాటి నోళ్ళను మూయించెను. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడు కాను కదా అనెను. నా ప్రియదేవులారా, దానియేలు మనం చూస్తాం. దానియేలు అనే వ్యక్తి దర్వేష్ రాజు ఆ యొక్క దేశమందు 120 మందిని ఏర్పాటు చేసుకుంటాడు. ఆ యొక్క 120 మంది అధికారుల పైన ప్రముఖులుగా ముగ్గురిని ఏర్పాటు చేస్తాడు. ఆ ముగ్గురు ప్రముఖుల్లో దానియేలు ఒకడు. అయితే దానియేలు దేవుని భయభక్తులు కలిగిన వాడు, నీతివంతుడు, యథార్థవంతుడు, ఏ నేరము, ఏ తప్పు, ఏ పాపం చేయనటువంటి వాడు. ఈ దానియేలు మీద నేరం మోపాలని తన తోటి పని వారు అనేక రకాలుగా ప్రయత్నించిన ఏ నేరము కూడా కనబడినందువలన దానియేలును ఏ విధంగా మనం అడ్డు తొలగించుకునాలి, ఏ విధంగా సరే చంపివేయాలి, ఏ విధంగా సరే దానియేలు మన దగ్గర ఉండకూడదని చెప్పి తలంచి రాజు దగ్గరికి వెళ్ళి రాజుకు ఒక మాట చెప్పి, ఇదిగో 30 రోజులు దేవుళ్ళకి, వారి దేవుళ్ళకు, వారి దేవతలకు ఎవరు ప్రార్థించకూడదు, నీకు మాత్రమే ప్రార్థించాలని చెప్పి ఒక శాసనం చేయించినప్పుడు ఈ సంగతి ఉన్నటువంటి దానియేలు కూడా మరి యథాప్రకారంగా తన ఇంటికి వెళ్ళి మేడగది పైన మరి యెరూషలేము వైపు కిటికీలు వాకిళ్ళు తెరిచి రోజుకు ముమ్మారు ప్రార్థించేవాడంట. ఇలా ప్రార్థించినప్పుడు దానియేలు మీద ఎవరైతే కుట్ర మోపారో నా ప్రియదేవులారా, వారు దానియేలును బంధించి తీసుకుని వెళ్ళినప్పుడు మరి రాజు దానియేలును సింహాల బోన్లో వేస్తాడనమాట. సింహాల బోన్లో వేసినటువంటి దానియేలు వేసినటువంటి రాజు దర్యావేషు ఆ రోజు ఆ రాత్రి ఇంటికి వెళ్ళి తను అన్నం తినకుండా ఉపవాసం ఉంటాడు. ఆ రోజు నాట్యములు కానీ వాద్యములు కానీ ఏవి కూడా జరిగించుకున్నట్లు ఆయన ఉంటాడు, దుఃఖంతో ఉంటాడు. ఆ రాత్రంతా కూడా నిద్ర రాదు. అయితే వేకువజామున త్వరగా లేచి దానియేలును వేసినటువంటి సింహాల గృహ దగ్గరికి వెళ్ళి దానియేలును అంటాడు, దానియేలు, దానియేలు, నువ్వు నిత్యం సేవిస్తున్న నీ దేవుడు నిన్ను రక్షించడని అడిగినప్పుడు దానియేలు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనం చదివాం కదా లేఖన భాగము, దానియేలు గ్రంథము 6వ అధ్యాయము నా ప్రియదేవులారా 22వ వచనంలో మనం చదివాం కదా, నేను నా దేవుని దృష్టికి యథార్థవంతుని రాజా, నీ దృష్టిలో నేను యథార్థవంతుని కదా, నా దేవుని దృష్టిలో నేను ఏ తప్పు చేయలేదు, అందుకే ఆయన తన దూతను పంపించి నన్ను రక్షించని చెప్పాడు. కనుక నా ప్రియ దేవులారా, ఈ వీడియో చూస్తున్న నీవు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా? దేవుని యందు భయభక్తులు కలిగి నువ్వు జీవిస్తున్నావా? ఒక్కసారి ప్రశ్నించుకో. ఈరోజు నిన్ను దేవుడు రక్షించాలంటే, ఈరోజు నిన్ను దేవుడు కాపాడాలంటే, ఈరోజు శత్రు నుంచి ప్రభు నిన్ను విడిపించాలంటే, ఈరోజు సాతాను యొక్క తంత్రాల నుంచి నిన్ను ప్రభు విడిపించాలంటే, రోగం నుంచి విడిపించాలంటే, అప్పుల నుంచి విడిపించాలంటే, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించాలంటే, నీకు కలుగు నిందల నుంచి విడిపించాలంటే, నీ మీద ఉన్నటువంటి భారం నుంచి ప్రభు విడిపించి నిన్ను కూడా రక్షించి తన దూతలు ఆజ్ఞాపించి నీకు కాపుదలుగా పంపేయాలంటే నువ్వు కూడా దానియేలు వలె, మనం కూడా దానియేలు వలె దేవునికి భయపడిన వారిగా ఉండాలి కదా. నా ప్రియదేవులారా, ఈ వీడియో చూసిన నువ్వు ఎవరైనా సరే నువ్వు దేవుని భయభక్తులు కలిగి ఉన్నావా? దేవునికి లోబడుతున్నావా? దేవుని చిత్తానికి విధేయత చూపిస్తున్నావా? దేవుని వాక్యానికి విధేయత చూపిస్తున్నావా? దేవుని యందు భయభక్తులు కలిగి నీ శరీరాన్ని పరిశుద్ధపరచుకుంటున్నావా? దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నావా? పాపం చేయడానికి అవకాశం ఉన్నా, లోకానుసారమైన జీవితం జీవించడానికి అవకాశం ఉన్నా, సాతాను ఒక మరి సముచిత కార్యము చేయడానికి అవకాశం ఉన్నా, నా దేవుని యందు నేను భయభక్తులు కలిగి ఉన్నాను, నా దేవునికి నేను విధేయత చూపించాలి, నా దేవునికి నేను లోబడాలని చెప్పి వాటన్నిటిని నువ్వు జయిస్తూ ఉన్నట్లయితే ప్రభు నిన్ను రక్షిస్తాడు, ప్రభు నిన్ను కాపాడుతాడు, ప్రభు తన దూతను పంపిస్తాడు. ఒకటి నా ప్రియులారా, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి గురించి, అటు వారి గురించి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట రాయిస్తున్నాడు. బైబిల్ గ్రంథం మనం చూసినట్టయితే హెబ్రీల పుస్తకము, అపొస్తలుడైన పౌలు గారు హెబ్రీలకు రాసిన పుస్తకాన్ని మనం చూస్తే మొట్టమొదటి అధ్యాయము 14 వచనం, మీరందరూ రక్షణను స్వాస్థ్యము పొందబో వారికి పరిచారం చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా. ప్రజలారా, ఎవరైతే రక్షణ పొందుకొని, ఎవరైతే మారు మనసు పొందుకొని, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారో, ఎవరైతే దేవునికి లోబడుతున్నారో, ఎవరైతే దేవుని యందు పరిశుద్ధత కలిగి జీవిస్తున్నారో అటు వారి గురించి, అటు వారిని రక్షించడానికి, వారికి పరిచర్య చేయడానికి, వారిని సంరక్షించడానికి, వారిని కాపాడడానికి, శత్రు నుంచి విడిపించడానికి దేవుడు దూతలను పంపించి పరిచర్య చేస్తున్నాడట.
రక్షించు ఆత్మను పంపిస్తున్నట, రక్షించు దూతలు పంపిస్తున్నట. ఎందుకు తెలుసా? మన దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాం గనుక. ఈరోజు నిన్ను విడిపించాలంటే, నిన్ను రక్షించాలంటే, నీ కుటుంబాన్ని రక్షించాలంటే, నీ కుటుంబాన్ని దేవుడు సంరక్షించాలంటే, ఇదిగో సాతాను యొక్క శోధన నుండి, అపవాది యొక్క శోధన నుండి, దుష్టుని యొక్క శోధన నుండి, కంటికారని సాతాను యొక్క శత్రు సమూహం నుండి ప్రభు నిన్ను విడిపించాలంటే, కంటి నుంచి మానవుల కంటి నుంచి శత్రు నుంచి ప్రభు విడిపించాలంటే నువ్వు దానియేలు వలె దేవుని యందు భయభక్తులు కలిగి జీవించాలి. దానియేలు దేవునికి భయభక్తులు కలిగి జీవించినప్పుడు సింహాల బోనులోనికి, సింహాల గృహలోనికి దేవుడు తన దూతను పంపించి రక్షించినట్టుగా నువ్వు ఏ స్థితిలో, ఏ పరిస్థితుల్లో, ఏ సందర్భంలో, ఎక్కడైతే నువ్వు శత్రువు చేత చిక్కబడుతున్నావో, ఎక్కడైతే నువ్వు శత్రువు చేత పట్టబడుతున్నావో అక్కడ తన దూతను దేవుడు పంపించి నిన్ను రక్షిస్తాడట. కనుక నా ప్రియులారా, ఇంకొంచెం మనం దేవునికి భయపడదాం. లోకాన్ని, లోక స్నేహాన్ని, దుష్ట సాహిత్యాన్ని, లోక పాపను వదిలివేద్దాం. దేవునికి సాక్షులుగా జీవిద్దాం. దేవుని కుమారుల కుమార్తెలా జీవిద్దాం. ఇదిగో దానియేలు వలె మనం కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవిస్తూ దేవునికి భయపడేవారికి మనం అందరం కూడా ఉందాం. ఆ విధంగా జీవిస్తూ దేవుని వాగ్దానం మనం పొందుకుందాం. దానియేలు లాంటి జీవితం మనం అందరం కూడా జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే కుమారుడు కుమార్తె, నువ్వు నా యందు భయభక్తులు కలిగి జీవిస్తే నేను నా దూతను పంపించి నేను రక్షిస్తాను. శ్రమల్లో, ఇబ్బందుల్లో, శోధనలో, ఎలాంటి సమస్య అయినా నేను నిన్ను రక్షిస్తాను. నా దూతని కాపుదలు పంపిస్తూ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. కనుక మనం కూడా దానియేలు వలె దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాం. అటు కృప దేవుడు మనందరికీ ఇచ్చును గాక. ఆమేన్.